Praise the Lord. nijamainaswaram, July 7, 2024. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. లూకా సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన సన్నిధి అందు నిలిచి ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మ మన మధ్య సంచరిస్తూ ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ మన మీదకి రావాలి అంటే మనము పరిశుద్ధులుగా ముందుగా ఉండాలి. అలాగే ఆయన సన్నిధిలో పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ బలముతోనూ ఆయనను సేవించాలి, ప్రేమించాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్న విధంగా మనం ఆయన సన్నిధిలో ఉండాలి. పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో ఆయనను ఆరాధించాలి, నమ్మి విశ్వసించాలి. ఆయన ఆత్మ మన మధ్యన ఉందని మనము నమ్మాలి. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనం ఎక్కడైతే నమ్ముతామో అక్కడే దేవుని మహిమ చూస్తాము. కనుక మనం ఏం చేసినానో మనలో పరిశుద్ధత కోల్పోకూడదు. మనం చేసే ప్రతి ఒక్క పనిలో పరిశుద్ధంగా ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కనుక ఈ వాక్యము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.